Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి ప్రతి వారం జరిగే మరి ఆదోని ఎద్దుల సంతలో మరి శుక్రవారం అయితే జరుగుతుంది. మరి ఇక్కడ మనకు మరి మంచి సైజులో ఉన్నటువంటి పాలపాల దూడలు ఫ్రెండ్స్, మరి మూడు జతలు అంటే 6 దూడలు ఉన్నాయి. మన సైడ్ కానీ కుర్మతి దూడలు అంటారు, తెలంగాణ రాష్ట్రం సైడ్ కానీ తూర్పు కోడలు అని అంటారు, అలాగే వందర కోడలు కూడా అంటారు అక్కడ సైడ్ వాళ్ళైతే. మనమైతే మరి నాటు కానీ అలాగే జవారి కానీ మరి కురుమతి దూడలు అని కూడా చెప్పుకోవచ్చు. మనకు కనిపిస్తున్నాయి ఈ వీడియోలో మూడు మనమేనా?
6
అవునవునా, 6 దూడలు, అదే 3 జతలు. ఈ కాడ ఏం చెప్తున్నాయి? ఈ రెండు 35,000 రెండు కలిపి.
35.
ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 35,000, కేవలం 35,000 కానీ చెప్తున్నారు. ఏమైనా పల్లెసేనా? పల్లె కదా కందమ్మ దూడలు, పాల దూడలు.
ఇంకా చిన్న దోళ్ళు
మరో 2 సంవత్సరాలు అయ్యాయి ఇవి.
అంతే అంతే, సంవత్సరం దాటేటం అంతే.
అవునవును, సంవత్సరం దూడలు ఫ్రెండ్స్. మరి వ్యాపారమేనా? వ్యాపారమా? ఎక్కడి నుంచి?
వ్యాపారం రైతు.
రైతులేనే. ఎక్కడి నుంచి వచ్చారు?
చట్నపల్లి
చెట్నాపల్లి మండల్, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయం.
ఇవన్నీ మన సైడ్ అంటే కుర్మతి కూడలే అంటారు కదా. అవునవునా. ఏమైనా ఇలాంటి సైజులు ఇంటికాడ ఇవి నేనే
ఇంకా ఉండవు, 4 ఉండవు.
ఇంకా ఇంటి దగ్గర ఉన్నాయంటావు. మీ పేరు?
అంజనేయ.
అంజనేయ. మరి ఎవరికైనా ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తావా వీటిని? ఖచ్చితంగా ఇస్తావా?
ఖచ్చితంగా.
మీ నెంబర్ చెప్తావా?
అంజనా నంబర్.
చూస్తున్నారు దూడలు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మీరు మార్కెట్ పోయి తెచ్చినారా మన ఇంటి దగ్గర దూడలే?
మార్కెట్ మీద వచ్చినాం.
మార్కెట్ పోయి కదా. అవునవునా, రైట్.
ఆడ కురుమని జాతర పోయి
కురుమతి, అవునా ఫ్రెండ్స్, మరి మీకు తెలిసినదే కురుమతి జాతర ఈ మధ్యనే జరిగింది. మీరు కూడా వాటి వీడియోలు అయితే చాలా చూశారు. మరి ఇక్కడ మనకు అక్కడ జాతర నుంచి తెచ్చి ఇక్కడ అమ్ముతున్నారట. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే కాంటాక్ట్ చేయండి. మీరు నెంబర్ చెప్పండి. నేను కొట్టుకుందా?
99
99 08 49 93 82.
08 49 93 82.
మరి 35 అంటే మరి బేరాలు ఉంటావు కదా, ఖచ్చితంగా ఫిక్స్ రేట్లు అయితే కాదు, దూడని బట్టి రేట్ ఉంటుంది. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి చూసారు ఈ విధంగా ఉన్నాయి. 100% కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.